అందరికీ మామిడికాయ పచ్చళ్ళ పండగ వచ్చిందండి. ఆ పండగ మా ఇంట్లో కూడా వచ్చిందండి. మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకున్నానండి. ఈ లోపల పెసరపప్పుని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో ఆరబెట్టుకున్నాను. బయట నేను ముక్కలు ఎప్పుడు కొట్టించలేదండి, నేనే తరుక్కుంటాను. నాలుగు పక్షాలు చేసి పైన పొర తీసేసి నాకు కావలసిన సైజులో ముక్కలు తరుక్కుంటానండి. మా అమ్మగారు రెండు జాడీలు ఆవకాయ, ఒక జాడీ మాగాయ పెట్టేవారండి. ఎవరూ తింటలేదండి. నాలుగు కాయల్లోకి వచ్చాము. పెసరపిండి చల్లారేంత వరకు కొంచెం ఉంచండి. మామిడికాయ ముక్కల్లో కొంచెం నూనె వేసి ఒక నిమిషం ఆరబెట్టినట్టు ఉంచితే ముక్క మెత్తబడదండి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు రుచులే వేరండి. మామిడికాయ పచ్చడి అంటే చాలా బాగుండేది. కారం, ఉప్పు, మెంతులు, పెసరపిండి కూడా వేయండి. వేసి కొంచెం నూనె వేసి పొడి పొడిగా కలపండి. ఆ కారం, ఉప్పు వాటిని కలిపిన తర్వాత ముక్కల్లో కలిపి గట్టిగా బాగా ముక్క కంటేటట్టు చేయండి. నాలుగు కాయల ఆవకాయ రెండు సీసాల్లోకి వచ్చిందండి. మా కోడలికి ఇచ్చి ఉప్పు కారం చూడమన్నానండి. బాగుంది అని చెప్పింది. నా చిన్న మనవడు కూడా ఆవకాయ తింటున్నాడు చూడండి. చాలా అల్లరోడండి. నలుగురికి నాలుగు ముద్దలు పెట్టాను. చాలా ఆనందంగా చేసుకున్నానండి పండగని. పచ్చడిని రెండు సీసాలు పెట్టానండి. పచ్చడి ముక్క మునిగేంత వరకు కొంచెం నూనె పోయాలండి పైన. వచ్చే వారం తొక్కుడు పచ్చడి పెడతానండి, తప్పకుండా చూడండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్న మనవడు నేను thank you very much చెప్తున్నామండి.